Hi అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో హెల్దీ అయిన రాగి జొన్నలతో ఇడ్లీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేను మెజర్మెంట్ కప్ చూపించాను కదా, ఆ కప్పుతో రెండు కప్పులు మినప్పప్పు తీసుకున్నాను. అదేవిధంగా ఒక కప్పు రాగుల్ని, ఒక కప్పు జొన్నల్ని కూడా తీసుకున్నాను. నేనైతే పట్టు మినప్పప్పు తీసుకున్నానండి, అందుకని దాన్ని శుభ్రంగా కడిగేసి మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా మీరు మినపగుళ్ళు, మినప్పప్పు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. రెండు కప్పుల అదైతే ఒక కప్పు రాగులు, ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను. వీటిని అన్నిటినీ కూడా శుభ్రంగా కడిగేసుకుని తర్వాత ఇట్లా గ్రైండర్లో వేసుకుని మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి చాలా హెల్దీ అండి. మనము రవ్వతో చేసుకుంటూ ఉంటాం కదా, రవ్వ అనేది మనం మూడు వంతులు వేసుకుంటాం కదా. ఒక కప్పు మినప్పప్పుకి మనం మూడు కప్పుల రవ్వ వేసుకుంటాము. అలా కాకుండా రెండు కప్పులు ఇది వేసుకుని ఒక కప్పు రవ్వ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అచ్చంగా రవ్వ లేకుండా కూడా వేసుకోవచ్చు. కొందరు అట్లా తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. మనం మామూలు ఇడ్లీ తిన్నట్టే ఉంటుంది. టేస్ట్ మాత్రం ఏమాత్రం మారదు. హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వని వేసుకోవాలి. ఇందాక మెజర్మెంట్ చూపించాను కదా, అదే కప్పుతో ఒక కప్పు రవ్వ వేసుకుని దీన్ని కూడా శుభ్రంగా వాటర్లో రెండు మూడు సార్లు వాష్ చేసుకుని తర్వాత ఈ రవ్వను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం పిండిని రుబ్బుకునేటప్పుడు ఒక్కసారే వాటర్ పోయకుండా ముందుగా కొంచెం కొంచెంగా వాటరు పోసుకుంటూ మనం పిండిని అనేది గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో వేసుకుంటే ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. ఇదే విధంగా ఒక కప్పు రవ్వని ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో కలిపేసుకుని బాగా క దీన్ని ఫర్మెంట్ చేసుకోవాలి. నైట్కి బయట వదిలేయాలండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా. నైట్కి ఇట్లా మనకి ఎంత కావాలనుకుంటున్నామో మార్నింగ్కి అంత పిండిని మనం బయట పెట్టుకొని ఫర్మెంట్ చేసుకోవాలి. ఇది అచ్చం మనం ఇడ్లీ ఇడ్లీ తిన్నట్టే ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మార్నింగ్కి ఫర్మెంట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా బయట వదిలేస్తే మార్నింగ్కి ఇదిగోండి ఫర్మెంట్ అయిపోయింది పిండి. దీన్ని మనం ఇప్పుడు సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకొని, సాల్ట్ అనేది ముందు రోజు నైట్ వేసుకోకూడదండి, మార్నింగ్ వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని మొత్తం పిండి అంతా కూడా కలిసేలాగా కలుపుకుని తర్వాత ఇడ్లీ వేసేసుకుని పెట్టుకోవాలి. చూసారా ఇడ్లీలు చూసారా మెత్తగా ఎంత బాగా వచ్చినాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి.